ఉన్నా అధ్యక్ష, నాకేం వేరే అభిప్రాయం లేదు. కానీ Miss World, Miss Universe, Miss World, Miss Universe అనే వాటికి ఎప్పుడో పోయింది అధ్యక్ష. వాటికి ఉండే ప్రెస్టీజ్ గతంలో పూర్తిగా పోయింది. కానీ అదేదో పెద్ద ఏదో సాధించుకొచ్చినట్టు, అదే అంతర్జాతీయ ఈవెంట్ ఏదో ఇక్కడ జరిగితే ఏదో రాష్ట్రానికి లాభం వస్తుంది, మేమేదో అడ్డుకుంటున్నట్టు.
ఏమంటాడు? మిస్ వరల్డ్ పోటీలు వద్దు, దానివల్ల ఏమొస్తుంది, ఇది జరుగుతుంది అని అంటాడు. మరి ఈయన మిస్ ఇండియా పోటీలు ఎందుకు పెట్టిండంట? మరి దానివల్ల ఏం ఒరిగింది? మరి ఇదే ఏంటంటే ఇది ఎట్లా ఉంటుందంటే, మనం చేస్తేనేమో సంసారం, అవతలోడు చేస్తే వ్యభిచారం అన్నట్టు ఈ రకమైన పద్ధతి. అది కేటీఆర్ మాట్లాడే పద్ధతి. ఆయన అయితే చేయవచ్చు, మిస్ ఇండియా పోటీలు పెట్టవచ్చు, ఏమైనా చేయవచ్చు. కానీ యువతలో ఏది పెట్టొద్దు, వాళ్ళు ఏమి అభివృద్ధి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఏం అభివృద్ధి చేయకుండా ఉంటే వాళ్ళని ఎప్పుడు దుమ్మెత్తిపోయాలి. అభివృద్ధి చేస్తలేరు, ఏ పథకాలు ఇస్తలేరు, ఎప్పుడు దుమ్మెత్తి పోసుకుంటా మనం ఉండాలి. ఏదన్నా మంచి పని చేయాలి అన్నప్పుడు అడ్డుపడేది ఎవరంటే ప్రధానంగా కేటీఆరే. వాళ్ళు 10 సంవత్సరాలలో ఏం చేసిరో చెప్పుకోలేని పరిస్థితులలో ఆ సభ పెట్టుకురు. సభలో కూడా 10 సంవత్సరాలలో ఏం సాధించినాము, ఏం చేసినాము తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పుకోవడానికి కూడా ఏం లేక ఎంతసేపటికి అయ్య సావు నోట్లే తలకాయ పెట్టొచ్చింది, అయ్య సావు నోట్లే తలకాయ పెట్టి. ఎప్పుడైనా ఒకటి గమనించుర్రి, ఏ దొంగనైనా దొంగ అనేటోడు దొంగనే దొంగ అని ఒప్పుకోడు. ఈ వేరే వాళ్ళని దొంగ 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 అంటాడు. ఎందుకంటే వాళ్ళు వీని దొంగ అనే కంటే ముందే మనమే అవతలని దొంగ అంటే అయిపోతుంది కదా అనే ఒక పాలసీ పట్టుకొని ఎంతసేపటికి ఎదుటోళ్ళని దొంగ దొంగ అనడం. మేమంతా నికార్సు అయిన వాళ్ళము, మేము నిప్పులము, అవతలోలే దొంగ అని ఎప్పుడు ఏలుపెట్టి చూపిస్తుంటారు అన్నట్టు. ఇప్పుడు ఆయన ఇన్ని పైసలు దోసుకపోయిండు, ఈయన ఈ బ్యాగులు మోస్తుండు, ఆ బ్యాగులు మోస్తుండు అన్నారు. వాళ్ళు బ్యాగులు మోసేది వీళ్ళు జస్ట్ ఈ కల్వకుంట్ల కుటుంబము జస్ట్ ఒక టిప్పులు కొట్టే అంత ఆ రకమైన ఘోరమైన సంపాదన సంపాదించారు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు కూడా ప్రతిదీ ఆలోచించాలి. తెలంగాణ ఏ రకంగా దోపిడీకి గురైంది, ఎట్లా దోపిడీకి గురైంది, ఈ రకంగా ఆలోచన చేయాలి. ఏం చెప్పారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏమని మాట్లాడిర్రు? ఈ రెచ్చగొట్టిర్రు జనాలని. తెలంగాణ ఏర్పడితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి, తెలంగాణలో ఉన్న ఆంధ్రోలను అందరినీ తరిమేస్తాం, ఎలగొట్టేస్తాం, ఒక్కని కూడా ఉండం, భూముల రేటు తక్కువ అవుతాయి, ఎవరు పడతారు మంచిగా ఇల్లు కొనుక్కోవచ్చు, నిమ్మలంగా ఉండొచ్చు, ఇంటికో ఉద్యోగం వస్తుంది, ఫుల్లు పైసలు మనకు అని మాట్లాడుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా ప్రజల చెవులు కుట్టుకుంటా అధికారంలోకి వచ్చిర్రు. ఏం చేసిర్రు లాస్ట్కు? ఆంధ్రలో నిలగొట్టిరా? పోతారా? దేనికి పోతారా వాళ్ళు? వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు. ఇదంతా భారతదేశం. ఎంతసేపటికి ప్రజలను అట్లా నమ్మిచ్చిర్రు, నమ్మించి గొంతు కోసిర్రు. గొంతు కోసి ఉద్యమాన్ని లేపి ఉద్యమం పేరు మీద కూడా కొంత సంపాదించి లాస్ట్కు అధికారంలోకి వచ్చి బంగారు తెలంగాణ చేస్తాం, బంగారు తెలంగాణ ఒక డైలాగ్ నేర్చినప్పుడు బంగారు తెలంగాణ అనేది ఏడ బంగారు తెలంగాణ అయింది? ఎంతమంది కప్పులైనాయి, ఎంతమంది బతకలేక ఇబ్బంది పడుతున్నారు? ఇవన్నీ ఏం లేవు. రేషన్ కార్డులు ఇచ్చిర్రా 10 సంవత్సరాలు పరిపాలించి?
ఎవరికన్నా రేషన్ కార్డు ఇచ్చిర్రా వీళ్ళ బతుకులకు? రుణమాఫీ చేసిర్రా? పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేసిర్రా ఈ దొంగలు? పూర్తి స్థాయిలో రుణమాఫీ ఎవరికి చేయలే. ఎంతసేపటికి ఎంతో కొంత మిత్తెల కింద మిత్తెల కింద బ్యాంకులు వాళ్ళు మిత్తిలు కట్టించుకున్నాడు, అక్కడికి క్లోజ్ చేసుడు. ఇదంతా ఎందుకు గమనిస్తలేరు ప్రజలు? ఎంతసేపటికి మాకు రైతు భరోసా పడలేదు, మాకు రుణమాఫీ అయితే దాదాపు అందరికీ అయ్యింది. 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి అందరికీ రుణమాఫీ అయింది. 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పారు. ఆ 2 లక్షల వరకు కూడా రుణమాఫీ కొంతమంది ఏమంటారు అంటే మాకు 2 లక్షలు ఉన్నది కాలేదు, 2 లక్షల పైన ఉన్నది కాలేదంటే దానికి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. వీళ్ళు ఎంతమంది ఏం చేస్తారంటే రెన్యువల్ చేసుకున్నాక ఎంత అమౌంట్ ఉంటుందో అంతవరకు వస్తుంది. కొంతమంది రెన్యువల్ చేసుకోకుండా ఆ ఇంట్రెస్ట్లు పెరిగి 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 పైకి పోతూ ఉంటుంది. ఇప్పుడు అదంతా రుణమాఫీ ఒకటేసారి కావాలంటే కాదన్నట్టు. వీళ్ళు రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి రుణమాఫీ అవుతుంది. అది కొంతమంది ఏ టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి కాలే. దాదాపు రుణమాఫీ మాత్రం దాదాపు అందరికీ 90% అయింది, కొంతమందికి కాలే. ముందే చెప్పారు ఇప్పుడు 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు రుణమాఫీ చేస్తామన్నారు, అది ఆడికి అయిపోయింది. ఇంకా కొంతమంది కూడా తర్వాత చేస్తాము, బడ్జెట్ని బట్టి మనకు ఎంత ఉన్నది దాన్ని బట్టి చిన్న చిన్నగా చేసుకుంటాం వస్తామని చెప్పారు. ఈ నెల 23 తారీఖు వరకు 4 ఎకరాల పైన ఉన్న వాళ్ళకు రైతు భరోసా వేస్తామని చెప్పారు. అది కూడా జరుగుతుంది, ఎందుకంటే అక్కడ బడ్జెట్ లేదు. దీని మీద కూడా ప్రజలు ఆలోచించాలి. ఓపెన్గా చెప్పిండు, భారతదేశం చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చెప్పలేనంత విధంగా మొత్తం సంసారాన్ని ఓపెన్ చేసి బయట పెట్టిండు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చెప్పలే ఇంత ఆదాయం వస్తుంది, ఇంత ఖర్చు పెడతామని ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పిండా ఇప్పటి వరకు? తెలంగాణకు ఎంత వస్తున్నది, రాష్ట్రం ఆదాయం ఎంత వస్తున్నది, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏం మిగులుతున్నది అని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పంది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గా 18,000 కోట్ల ఆదాయం వస్తున్నది, 6,500 కోట్ల ఏంది ఈ పాత దొంగ అప్పులు చేసిన దొంగ ఉన్నాడుగా, ఆ అప్పులకు మిత్తిలకు గాను 6,500 కోట్లు ప్రతి నెల కడతనే ఉన్నామని చెప్తున్నాడు. ఆ అప్పు గినక లేకుండే 6,500 కోట్లు సంక్షేమ పథకాలకు ఉపయోగపడుతుండే. ఈ భారీ అప్పులు చేసిండు అన్నట్టు. ఏంది అంటే తలకు మించిన అప్పులు చేసిండు, మామూలు అప్పులు కాదు. తెలంగాణని ఇప్పుడు అడుక్కునే స్థాయికి తీసుకొచ్చిండు. తెలంగాణ విభజించబడ్డప్పుడు ఎక్కడనో పై స్థాయిలో ఉండే, వేరే రాష్ట్రాలకు కూడా అప్పులు ఇచ్చే స్థాయిలో ఉండే. అట్లాంటి తెలంగాణని ఇవాళ బిచ్చం ఎత్తుకునేటట్టు చేసిండు, బంగారు తెలంగాణ అని పేరు చెప్పి. యాన్నో పంజాబ్లో రైతులు వస్తే తెలంగాణ రైతులను ఇక్కడ వదిలిపెట్టి పంజాబ్ రైతులకు నష్టపరిహారం ఇచ్చిండు. ఇంత సిగ్గుమాలినోడు ఢిల్లీలో పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి ఏంటంటే అప్పుడు brs అనేది ఏర్పరచుకుంటూ ఏంది మేము దేశ రాజకీయాలలో పోతున్నాము, దేశానికి మేము ప్రధానమంత్రి అవుతాం, దేశాన్ని పాలిస్తాం, ఇదే రైతు బంధు కూడా దేశం మొత్తం మేము వేస్తాము అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చిండు. ఏడికెళ్ళి వేస్తావు? ఆదాయం సోర్స్ కూడా క్రియేట్ చేయాలి కదా. ఆదాయం సోర్స్ ఏడ క్రియేట్ చేసినాం? ఆదాయం సోర్స్ లేకుంటేనే అన్నీ చేస్తాం, అన్నీ చేస్తాం. ఇవే గప్పాలు కొట్టుకుంటూ రావాలి, అధికారంలోకి రావాలి, ప్రజలను పీడించక తినాలి. ఏడ వదిలిపెట్టినావు నువ్వు ప్రజలను? ఏడ ఎక్కడ ఏ ట్యాక్స్ ఏ రూపంలో కూడా వదిలిపెట్టలే. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ కూడా ఇప్పుడు మామూలుగా కొంతమంది లిక్కర్ మీదనైతే విపరీతంగా పెంచుకుంటూ పోయిండు, లిక్కర్ మీద ఘోరంగా పెంచుకుంటూ పోయిండు. ఏది కోవిడ్ టైంలో, కరోనా టైంలో కూడా పెంచేసిండు కథం. ఏంటంటే కరోనా కింద మనకు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి లెవెల్ చేయాలని పెంచి పడేసిండు. కరోనాలో ఏం ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయని లిక్కర్ రేట్లు అన్ని పెంచినావు, సిగ్గుండాలి. నువ్వు ఏం చేసినావు ప్రజల కరోనా సమయంలో ప్రజల కోసం ఏం ఖర్చు పెట్టినావని లిక్కర్ మీద రేట్లు పెంచినావు? ఒక మాస్కులు ఇచ్చినావా? ఆ ట్రీట్మెంట్ కోసం ఆరోగ్యశ్రీ కింద ఏమైనా జాయిన్ చేసినావా కరోనా వచ్చిన వాళ్ళని? మీరు పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చేయించుకోరు, లేకుంటే ప్రైవేట్లకు పోర్రి. కార్పొరేట్ హాస్పిటల్లో కరోనాకు ట్రీట్మెంట్ లేదని డైరెక్ట్ కుండబద్దలు కూడా చెప్తే, నీకు జర్ర దగ్గు వచ్చి సర్ది కాగానే హుటాహుటిన అంబులెన్స్లు వేసుకొని పోతే మీ దొరల హాస్పిటల్, యశోద హాస్పిటల్లో పోయి జాయిన్ అవుతుంది. దాన్ని చైన్ అయ్యి కూడా మళ్ళీ ఇంకా ఏంది కరోనా అయిందా ఏముందా, ఉత్త పారాసెటమాల్ గోలేసి కూడా పోతుంది అది. ఈ జోకులకు ఈయన చుట్టూ ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలు ఒకటే నవ్వుడు చప్పట్లు కొట్టుకుంటా, లేకుంటే పార్టీ నుంచి సస్పెండ్ తీసేసుడు, బెదిరిస్తుడు, ఈ రకంగా నవ్వు రాకుండా బలవంతంగా నవ్వుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ ఉంటారు మీ దాంట్లో. పాపం వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంటుంది. ఏం ట్యాక్సులు అవి, ఎక్కడిది? దేశం మొత్తం ట్యాక్స్ తగ్గిస్తే అన్ని రాష్ట్రాలు తగ్గించినాయి. దేశం తగ్గించినందుకు, సుంకం తగ్గించినందుకు రాష్ట్రాలు కూడా తగ్గించుకోవాలని చెప్పేసి ఇస్తే మేము తగ్గాం. ఇది ఈ బలుపు మాటలు మాట్లాడితేనే అధికారులు తీసుకుపోయి ఎత్తి అక్కడ నూకిర్రు. ఇంకా మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళీ మేం చేసినాం, సారే కావాలంటుర్రు అని పాట వేసుకుంటా, సార్ ఏమిటికే సార్ ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ సారే కావాలంట. సార్ దేనికి సార్ ఉన్న దోసుకపోతుందుకా? లాస్ట్ కనీసం లిక్కర్ మీద విపరీతంగా రేట్లు పెంచి కూర్చొని, సరే కొంతమంది ఇప్పుడు గోవాకో యానాంకో ఎక్కడికో పోయి వస్తుంటారు. వచ్చేటోళ్ళు ఫ్లైట్లనేమో తీసుకొచ్చుకుంటారు. ఒక 5 లీటర్ల వరకు ఫ్లైట్ల పర్మిషన్ ఉండే. అప్పుడు ఏం చేసారు వీళ్ళు, బయటికి వెళ్ళి తెచ్చుకుంటారు అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో కూడా కాపలా పెట్టిండు, ఎక్సైజ్ వాళ్ళని కాపలా పెట్టి సీజులు చేపిస్తాడు. అంటే ఏ రకమైన రాక్షస పాలన చేసిండంటే ఎక్కడ నుంచి కూడా ప్రజలు బాగుపడొద్దు, మేము ఇచ్చిందే తినాలి, మేము ఇచ్చింది మేము పెట్టిందే తినాలి, మేము ఇచ్చిందే తాగాలి, ఆ రకమైన పరిపాలన చేసిండు. ఎవరంటే హిట్లర్. హిట్లర్ అంటే క్రూరంగా పరిపాలించిండు. ఒక నియంత అంటే నియంత కంటే కూడా ఎక్కువ. ఇసోంటి నియంత మళ్ళీ రావాలని ఏ ప్రజలన్నా కోరుకుంటారా? నిజంగా సారే కావాలని అనుకున్నారు అని అన్నప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లల్లా నువ్వు అభ్యర్థులను ఎందుకు నిలబెట్టుకోలేకపోయినావు? నిలబెట్టలే. ఎందుకు నిలబెట్టలే? గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ కాబట్టి వాళ్ళు చదువుకున్నోళ్ళు, వాళ్ళకు తెలుసు నీ అరాచకాలు, నువ్వు ఎట్లా పరిపాలించినావు అని తెలుసు, నీకు ఓట్లేయరని తెలిసి నువ్వు కావాలని ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా నిలబెట్టలే అప్పుడు. సరే, ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని అన్నప్పుడు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీల ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి 95,000 ఓట్లు వచ్చినాయి. దేనికి వేసిర్రు? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే 95,000 ఓట్లు వస్తాయా? నీ విష ప్రచారం, నీ సోషల్ మీడియాను పెట్టి ఆ రకమైన విష ప్రచారం చేసిన 95,000 ఓట్లు, ఒక 5,000 ఓట్ల 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయిండు. ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ విష ప్రచారం వల్ల కొంతమంది జనాలు నమ్మి అటు వేసిర్రు. కానీ నీ మీద ఇంతవరకు ఎక్కడ కూడా మీ మీద పాజిటివ్ అనేది వస్తలేదు, అర్థం చేసుకోరు. రాదు కూడా, మీ మీద పాజిటివ్ అనేది రాదు. ఎందుకంటే మీరు నియంతలు, దొంగలు.